ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు నోటిఫికేషన్లు ఏవైతే అసెంబ్లీ ఎన్నికలలో గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలు ఆ ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారో ఆ రెండు ఎమ్మెల్సీలకు కూడా వేరు వేరు నోటిఫికేషన్లు ఇవ్వడం అయితే జరిగింది. వాటిని ఇక ఎప్పుడు నిర్వహిస్తారు, ఏ డేటున నామినేషన్ వేసుకోవాలి, ఉపసంహరణ చేసుకోవడానికి డేట్లు అయితే ఫిక్స్ చేసిర్రు. ఎప్పుడెప్పుడు ఆ డేట్లు అనేది అయితే మనం ఇక్కడ చూద్దాం. ఇక రెండు సీట్లకు వేరువేరుగా ఇచ్చినటువంటి ఈసీ, ఆ రెండు సీట్లకు కూడా వేరువేరు నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి ఎన్నికల కమిషన్. ఇక నామినేషన్ల దాఖలకు ఈ నెల 18 వరకు గడువు. ఈ నెల 18 వరకు నామినేషన్లు వేసుకోవచ్చు. 29న పోలింగ్, అదే రోజు కూడా రిజల్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అదే రోజు ఇస్తారట ఇక రిజల్ట్ కూడా. రాష్ట్రంలో ఎమ్మెల్యే కోటాలో ఖాళీ అయినటువంటి రెండు ఎమ్మెల్సీ స్థానాల ఉప ఎన్నికలకు ఎలక్షన్ కమిషన్ ఈసీ గురువారం వేరువేరుగా నోటిఫికేషన్లు జారీ చేసింది. ఇక నామినేషన్లు దాఖలు చేయడానికి ఈ నెల 18 వరకు అవకాశం ఇచ్చింది నామినేషన్లు వేసుకోవడానికి. పోటీ చేసే అభ్యర్థులు అసెంబ్లీ ఆవరణలోని రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో నామినేషన్లు వేయాల్సి ఉంటుంది. 19న నామినేషన్లు ఉపసంహరిస్తారు, పరిశీలిస్తారు. ఇక నామినేషన్ల ఉపసంహరణకు 22వ తేదీ వరకు అవకాశం ఇచ్చారు. ఎవరైనా ఉపసంహరించుకునేది ఉంటే 22 తారీఖు దాకా. ఇక 29న ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 4 గంటల వరకు అసెంబ్లీ ఆవరణలోని పోలింగ్ బూత్లో ఇక ఓటింగ్ నిర్వహిస్తారు. అదే రోజు సాయంత్రం 5 గంటల నుంచి ఓట్లు లెక్కించి ఫలితాలు ప్రకటిస్తారు. ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి తమ ఎమ్మెల్సీ ఆ పదవులకు రాజీనామా చేయడంతో ఖాళీ అయిన ఆ రెండు స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక గురువారం నుంచే నామినేషన్లు వేసేందుకు అవకాశం ఇవ్వగా మొదటి రోజు ఎవరు దాఖలు చేయలేదు. ఇక రెండు సీట్లు కాంగ్రెస్కే అంకితమైపోయినాయి. అయితే ఎమ్మెల్యే కోటాలో ఒక్కో ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రతిపాదిస్తూ 10 మంది ఎమ్మెల్యేలు సంతకాలు చేయాల్సి ఉంటుంది. అయితే ఎమ్మెల్సీ కోటాలో ఒక్కో ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రతిపాదిస్తూ 10 మంది ఎమ్మెల్యేలు సంతకం చేయాల్సి ఉంటుంది. అసెంబ్లీలో కాంగ్రెస్కు 64 సీట్లు వస్తే 64 సీట్లు, ఇక బీఆర్ఎస్కు 39, బీజేపీకి 8 మంది, ఎంఐఎం పార్టీకి 7, ఇక సిపిఐకి ఒక ఎమ్మెల్యే ఉన్నారు. రెండు ఎమ్మెల్సీ సీట్లకు నామినేషన్లు దాఖలు చేసే అవకాశం కాంగ్రెస్, బీఆర్ఎస్కు మాత్రమే ఉంది. అయితే ఎమ్మెల్సీకి పార్టీ నుండి నిలబడాలంటే, ఎమ్మెల్సీకి పార్టీల నుండి నిలబడాలంటే 10 మంది ఎమ్మెల్యేలు కలిసి సంతకం చేస్తే ఆ పార్టీ నుండి అభ్యర్థులు నిలబడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా బీజేపీకి ఆ ఛాన్స్ లేదు, ఎంఐఎంకు లేదు, సిపిఎంకు లేదు, ఆ సిపిఐకి లేదు. ఇక ఈ రెండింటి కాకుండా అటు కాంగ్రెస్కు ఇటు బీఆర్ఎస్కు మాత్రమే ఎమ్మెల్సీలను కేటాయించేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక బీఆర్ఎస్కు మాత్రమే ఉంది. అయితే రెండు స్థానాలకు వేర్వేరుగా నోటిఫికేషన్లు ఇవ్వడంతో ఆ రెండు సీట్లు కాంగ్రెస్కే దక్కనున్నాయి. ఇక ఎన్నికల్లో పోటీకి అభ్యర్థిని నిలబెట్టడం కన్నా దూరంగా ఉండి ఎన్నికలు ఏకగ్రీవ మయ్యే విధంగా సహకరించడమే మంచిదన్న భావనలో బీఆర్ఎస్ అధినాయకత్వం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించిన తర్వాత వాళ్ళు నామినేషన్లు దాఖలు చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది మనకి. ఇక్కడ ఏంటంటే ఒకటి బీఆర్ఎస్ అధినాయకత్వం ఉన్నట్టు ఇది తెలుస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించిన తర్వాత వాళ్ళు నామినేషన్లు దాఖలు చేసే అవకాశం ఉందని కూడా చెప్తున్నటువంటి అంశాలు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఇగో ఇది మొత్తానికి ఎమ్మెల్సీ కోటా, ఎమ్మెల్యే కోటాలో రెండు ఖాళీ అయిపోయినటువంటి ఎమ్మెల్సీ ఆ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటికి 29వ తారీఖున ఓట్లు, 29వ తారీఖుననే ఆ లెక్కింపు, 29వ తారీఖునే రిజల్ట్ కూడా అదే రోజు ఏర్పడనుంది. ఇక దీంట్లో ఆ ఎమ్మెల్యేలు 10 మంది ఎమ్మెల్యేలు కలిసి ఎమ్మెల్సీ ఆ క్యాండిడేట్ను తీసుకునేటువంటి వాళ్ళ సంతకాలు పెడితేనే ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి వివరణ.